మున్నూరు కాపుల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా మున్నూరు కాపుల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం హర్షణీయమని rajannasiricilla జిల్లా మున్నూరు కాపు సంఘం ప్రధాన కార్యదర్శి కూరగాయల కొమరయ్య అన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ బుధవారం మున్నూరు కాపు సత్రం వద్ద సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కూరగాయల కొమరయ్య మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే మున్నూరు కాపుల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆర్థిక అభివృద్ధికి సహాయం చేసే కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని అన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, Munnuru Kapu సంఘం నాయకులు నామాల పోసెట్టి, కొండ కనకయ్య, బొందిళ్ల మహేష్, తోటరాజు తదితరులు పాల్గొన్నారు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
వైరా వైరా
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
నిన్నటి రోజున తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్లో మున్నూరు కాపులకు కార్పొరేషన్ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈ మన కాన్సెన్స్ ఎమ్మెల్యే ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వ విపు ఆది శ్రీనివాస్ గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, వీరందరికీ పాల పాలాభిషేకం మున్నూరు కాపు సంఘం తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. పది సంవత్సరాల నుంచి మున్నూరు కాపులకు కార్పొరేషన్ కావాలని గత ప్రభుత్వంలో కాళ్ళు అరిగేటట్టు తిరిగినా కానీ ఒక్కరోజు కూడా పట్టి పట్టించుకున్న పాపన పోలేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేనిఫెస్టోలో పెట్టి ఒక వంద రోజులు కాకముందే కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మా ముఖ్యమంత్రి గారికి, అలాగే మన రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే మేము ఇవాళ చేస్తాం రేపు చేస్తాం అని పదేళ్ళు గడిపారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలన అంటే కాంగ్రెస్ ప్రభుత్వందే. ఎందుకనంటే చెప్పిన మాటలు తూచా తప్పకుండా చేయడమే ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇక ముందు కూడా అందరికీ బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ సమన్యాయం చేస్తుంది. ఈ సందర్భంగా అందరికీ నా మా తోటి మిత్రులందరికీ, కుల సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎన్నో సంవత్సరాల నుంచి వెనుకబడినటువంటి మున్నూరు కాపులను గుర్తించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరికి ఒక వ్యవసాయం మీదనే ఆధారపడినటువంటి ఈ కుటుంబాలను కార్పొరేషన్ ఏర్పడి వీళ్ళ జీవితాలలో వెలుగు నింపేందుకు ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వానికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
ముఖ్యంగా మున్నూరు కాపుల యొక్క కార్పొరేషన్కు గత పది సంవత్సరాల నుంచి మరి మున్నూరు కాపు అంటేనే వ్యవసాయం చెందినటువంటి కుటుంబాలు చాలా, మరి వ్యవసాయం పైన ఆధారపడిన కుటుంబాలు, మరి వీరికి కూడా తగినట్టు స్థానం కల్పించిన ఉద్దేశంతోనే మరి ఈ ప్రభుత్వం కార్పొరేషన్ ప్రభుత్వం రాగానే మరి వెను వెంటనే ఈ యొక్క కార్పొరేషన్ ఏర్పరిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని మున్నూరు కాపు తరఫున మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఈ మున్నూరు కాపుల కోసం అభివృద్ధి కోసం సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ ముందుండి మాకందరికి సంక్షేమం అందిస్తారని చెప్పి కోరుకుంటూ మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు గారి అధ్యక్షులు కూడా మరింత ఈ ప్రాంతం అదేవిధంగా మున్నూరు కాపుల కోసం వారి యొక్క సేవలు కూడా చాలా ఉపయోగపడతాయని తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు వారికి కృతజ్ఞతగా మరి ఇక్కడ ఉన్నటువంటి మున్నూరు కాపు సత్రం దగ్గర పాలాభిషేకం చేయడం జరిగింది. మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్పంచినటువంటి మరి గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి మరి సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తెలంగాణ మా ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మన బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా మన భట్టి విక్రమార్క గారు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మన vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీలన గారు ఇలా తొంభై రోజుల్లోనే ఇంత కష్టపడి ఎంబడబడి మన వేముల మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన ముప్పై తొంభై రోజుల్లోనే మన బీసీ వర్గానికి మన బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అంటే పెద్ద గొప్ప సంతోషకరం. అందరికీ మున్నూరు కాపులకు తెలంగాణ మొత్తంలో మున్నూరు కాపులు ఇలా ఎంతో సంతోషం కొద్దీ ఇలా మన vemulawada నియోజకవర్గంలో మున్నూరు కాపు సత్రం ముంగట పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో సంతోషం కొద్దీ ఇంకా మునుముందు మన vemulawada శాసనసభ్యులు ఇంకా ఎన్నో విధాలుగా మనకు చేస్తారని ఎంబడబడి పడ్డాడంటే దాన్ని విడిచిపెట్టకుండా మన ఇలా తొంభై రోజుల్లో చేస్తున్నంటే వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన బీసీ మన మున్నూరు కాపులందరికీ మన పెద్ద మన పుల్కం రాజు గారికి, మన కొమరయ్య గారికి, మన తోట రాజు గారికి, నామల పోషెట్టి గారికి, మన పెద్ద మన సగ్గు దేవరాజు గారికి, మన బసవ అందరికీ, బొందిర మహేష్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక మనం ఇంత మంచిగా చేస్తున్నంటే మన ఆశీనన్న ఇలా vemulawada నియోజకవర్గాన్ని ఎంత సస్యశ్యామలం చేస్తాడో మన అందరం కృషి ఉండాలని, అందరికీ సీనన్నకు తోడుండి మనం ఇంకా ముందు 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 ఎన్నో పనులు చేయించుకోవాలని కోరుతున్నాను.